శిశిరకు 7వ నెల వచ్చింది. గ్రీష్మ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్లో జాయిన్ చేసేశారు. హాస్పిటల్లో శాంతమ్మ గారు శిశిరని చూసుకోవటానికి ఉన్నారు. హాయ్ గైస్, భవానీ భవీస్ ఓ మనస దరిచేరనియ్యవా మరోసారి. మనం 41వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? శిశిరకి బాగా స్ట్రెస్ ఎక్కువ అయిపోవటం వల్ల విపరీతమైన భావోద్వేగాలకి లోను కావటంతో ప్రీ మెచ్యూర్ డెలివరీ అవుతుంది అని డాక్టర్ హెచ్చరించారు. శిశిర కాదు అంటున్నా కూడా ఇంట్లో పని చేయటానికి వంటకి మనిషిని పెట్టాడు శశాంక్. హాస్పిటల్లో ఏమో శాంతమ్మ గారు ఉంటే ఇంట్లో శిశిరని కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నాడు శశాంక్. శశాంక్ ఎంత ప్రేమగా చూసినా కూడా శిశిర అతనితో కోపంగానే మాట్లాడుతూ ఉండేది. లోపల బాధపడినా కూడా పట్టించుకోకుండా శిశిరకి ఏమి కావాలో అన్నిటినీ అమరుస్తూ శిశిరని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు శశాంక్. వంట మనిషి అయితే వంట చేసేసి రోజు వెళ్ళిపోతూ ఉంది. అలాగే ఆ రోజు కూడా వంట మనిషి వంట చేసి వెళ్ళిపోయింది. లంచ్ టైం అయిపోతుంది అని నిద్రపోతున్న శిశిరని కొంచెం మెల్లగా లేపాడు శశాంక్. శిశిర శిశిర అని పిలుస్తూ ఉండగా శిశిర కళ్ళు తెరిచి అతని ముఖం చూసి ముఖం కొంచెం పక్కకు తిప్పేసుకుంది. ఎందుకో ఆ రోజు శిశిర మనసు అస్సలు బాగలేదు. ఏదో ఫీలింగ్ ఆమెని కుదురుగా ఉండనివ్వటం లేదు. చాలా అంటే చాలా అసహనంగా ఉంది శిశిరకు. ఆ చిరాకు అంతా శశాంక్ పైనే చూపిస్తోంది పొద్దుటి నుండి. మధ్యాహ్నం భోజనం చేసే టైం అయిపోయింది, కొంచెం తిని పడుకో అని అయినా కూడా విసుక్కోకుండా శిశిరని లేపుతూ ఉన్నాడు. చాలా నెమ్మదిగా పిలుస్తున్నాడు. శిశిర లేచి బయటికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుంది. ప్లేట్లో వడ్డించుకుంటుంది. దగ్గరగా వెళ్ళి నేను పెడతాను ఇవ్వు అని ఆమె చేతిని పట్టుకున్నాడు శశాంక్. అంతే, విపరీతమైన కోపంతో అతన్ని చూస్తూ తన ముందు ఉన్న ప్లేట్ని కిందకి విసిరి కొట్టేసింది. కోపంతో ఊగిపోతుంది తను. నన్ను టచ్ చేయొద్దని చెప్పాను కదా, ఎందుకు మాటి మాటికి నన్ను టచ్ చేస్తూ ఉన్నావు? నువ్వు టచ్ చేస్తూ ఉంటే నాకు కంపరంగా ఉంటోంది, నాకు దూరంగా ఉండు, నీ నీడ కూడా నా పైన పడటం నాకు ఇష్టం లేదు అని హిస్టీరియా వచ్చిన పేషెంట్లాగా విపరీతంగా అరిచేసింది. శశాంక్ ఆమెను పట్టుకోవాలి అని అన్నా కూడా తనకి భయం వేస్తుంది. అయినా కూడా సరే సరే సరే, నేను నిన్ను టచ్ చేయటం లేదు, please please calm down calm down అని తనని అర్థం చేసుకుని ఎంతో చక్కగా బుజ్జగించడానికి ప్రయత్నిస్తున్నాడు శశాంక్. నువ్వు అసలు నా కంటికి కనిపించొద్దు, వెళ్ళిపో నా లైఫ్ నుండి, ఇప్పుడే వెళ్ళిపో నా కళ్ళ ముందు నుండి అని గట్టిగా అరిచేసింది.
ఆమె అరుస్తుంటే ఆమెకి లోపల ఉన్న బేబీకి ఏమవుతుందో అని భయం వేస్తుంది శశాంక్కు. సరే ప్లీజ్ శిశిర, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను, నువ్వు అరవకు ప్లీజ్, ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. పని అమ్మాయికి కాల్ చేస్తాను, తను వచ్చి ఇవన్నీ క్లీన్ చేస్తుంది, నువ్వు ప్రశాంతంగా కూర్చొని తిను ప్లీజ్ అని బతిమలాడాడు. అక్కడి నుండి బయటికి వెళ్ళి బయట మెట్ల మీద కూర్చొని ఉన్నాడు. శిశిర ఇలా అరవటం మామూలే అయినా కూడా శశాంక్కి మాత్రం గుండెని ఎవరో పిడికిలతో బిగించి గట్టిగా పట్టుకుంటున్నట్లుగా అనిపించింది. ఒకవైపు తన కూతురి ఆరోగ్యం ఎలా ఉందో ఏమవుతుందో అనేది చెప్పలేని దిగులు తండ్రిగా తనకి, మరొక వైపు కడుపుతో ఉన్న భార్య శిశిర ద్వేషంతో తను ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేని ఒంటరి వాడుగా ఉన్నట్లుగా తను ఫీల్ అయిపోతున్నాడు. లోపల నుండి ఎలాంటి శబ్దం వినిపించలేదు. కాసేపు పనమ్మాయి ఫోన్ కూడా కలవటం లేదు. శిశిర కోపం తగ్గి ఉంటుంది అని లోపలికి అడుగుపెట్టాడు. డైనింగ్ టేబుల్ దగ్గర శిశిర లేదు. భోజనం కూడా తను చేయలేదు, చేసినట్టు కూడా అనిపించటం లేదు. అన్నీ ఎలా ఉన్నాయో అలాగే ఉండిపోయాయి. పిచ్చిది కోపంతో తినకుండా లోపలికి వెళ్ళిపోయిందా అనుకుని డోర్ దగ్గరికి వేసి ఉన్న బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళాడు. లోపల నుండి శిశిర చిన్నగా మూలుగు వినిపిస్తూ ఉంది. శశాంక్ గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. అక్కడ దృశ్యం చూసి అతని కళ్ళు పెద్దవైపోయాయి. డోర్ హ్యాండిల్ పట్టుకొని అతని చెయ్యి సన్నగా వణికిపోయింది. మైండ్ బ్లాంక్ అయిపోయి బొమ్మలా క్షణంసేపు నిల్చుండిపోయాడు. శిశిర నొప్పికి మూలుగుతుంటే ఇహలోకంలోకి వచ్చాడు. కింద పడిపోయి నొప్పికి పొట్ట పట్టుకొని మెలికలు తిరుగుతున్న శిశిర దగ్గరికి పరుగున వెళ్ళాడు. ఆమెను చేతుల్లోకి తీసుకుని ఏడుస్తూ శిశిర శిశిర ఏమైంది అని గుండెలకి హత్తుకున్నాడు. అప్పటికే తనకి ఉమ్మనీరు బయటికి వచ్చి చుట్టూ తడిగా అయిపోయింది. హాస్పిటల్ హాస్పిటల్ అంటూ హాస్పిటల్కి వెళ్దాం, నీకేం కాదు అని ఆమెని అలాగే ఎత్తుకుని బయటకు తీసుకుని వచ్చాడు. ఆమెను కారులో వెనక పడుకోబెట్టి ముందు కూర్చున్నాడు. అతని చేతులు వణికిపోతున్నాయి. వెనక నుండి శిశిర ఏడుపు వినిపిస్తుంటే అతని మెదడుకి కూడా సరిగా పనిచేయటం లేదు. ఫాస్ట్గా కారుని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. కారు అలా ముందుకు పోతూ ఉంది. మధ్య మధ్యలో డ్రైవ్ చేస్తూ వెనక్కి వెనక్కి తిరిగి, శిశిర ఏం కాదు, నేనున్నాను ప్లీజ్, నీకు మన బేబీకి ఏమి కాదు ప్లీజ్, కొంచెం సేపు ఓర్చుకో, హాస్పిటల్లో దగ్గరికి వస్తున్నాం మనం అని హాస్పిటల్ చేరే వరకు ఆమెతో మాట్లాడుతూనే ఉన్నాడు. హాస్పిటల్ ముందు కారు ఆగగానే శిశిరని స్ట్రెచర్ పైకి త్వర త్వరగా ఎక్కించేసి లోపలికి తీసుకుని వెళ్ళారు. ఆమె ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళటం, అక్కడే శశాంక్ మోకాలపై కూర్చొని ఏడవటం ఒకేసారి జరిగిపోయింది. కాసేపటికి నర్సు వచ్చి సార్ అని కదిపాక ఈ లోకంలోకి వచ్చాడు. శశాంక్ ఏం వినబోతున్నాను అని భయంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి నర్సు వైపు చూశాడు.
ఈ ఫామ్ ఫిల్ చేయండి సార్ అని ఒక పేపర్ ఇచ్చేసి నర్సు వెళ్ళిపోయింది. డాక్టర్ బయటకు వచ్చి, ప్రెగ్నెన్సీ టైంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, అసలే తనకి చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి అని చెప్పాను కదా, ఇలానేనా తనని చూసుకోవటం అని కోప్పడ్డారు. డాక్టర్ ప్లీజ్, ఇద్దరి ప్రాణం నాకు నా ప్రాణం, ప్లీజ్ సేవ్ దెమ్. చూడండి శశాంక్, మేమేమి దేవుళ్ళం కాదు, పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మేమేం చెప్పలేము అని లోపలికి విసురుగా వెళ్ళిపోయింది డాక్టర్. శశాంక్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. నిస్సత్తుగా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చొని శశికిరణ్కి కాల్ చేసి విషయం అంతా చెప్పేశాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక కాల్ కట్ చేశాడు. శిశిర ప్లీజ్, నీకు ఏమీ అవ్వకూడదు, ప్లీజ్, నువ్వు మన బేబీ క్షేమంగా రావాలి. అలా వస్తే నువ్వు కోరుకున్నట్లు నీకు నా ముఖం చూపించను, నీకు దూరంగా ఉంటాను, ఇకెప్పుడు నీ జీవితంలోకి నేను రాను, ప్లీజ్ అని పదే పదే తను మనసులో అనుకుంటూ ఉన్నాడు. అలా ఎంతసేపు అనుకున్నాడో కూడా తనకి తెలియట్లేదు. అలాగే కూర్చుండిపోయాడు. ఎంత టైం అయిందో చూసుకోలేదు. అతని భుజంపై అప్పుడే చెయ్యి పడగానే కళ్ళు తెరిచి చూశాడు. ఎర్రగా మారి జీవం లేనట్లు ఉన్న కళ్ళు, ముఖం పీక్కుపోయి గడ్డం పెరిగిపోయి పిచ్చివాడిలా ఉన్న తమ్ముణ్ణి చూసి మనసు చివుక్కుమనింది శశికిరణ్కి. బాయ్ అని లేచి అన్నగారిని హత్తుకొని చిన్న పిల్లాళ్లాగా ఏడ్చాడు శశాంక్. తమ్ముణ్ణి హత్తుకొని రోదిస్తున్న తమ్ముణ్ణి ఎలా ఓదార్చాలో కూడా అర్థం కాలేదు శశికిరణ్కి. శిశిరికి ఏమీ కాదురా, బేబీ కూడా బాగానే ఉంటుంది, నేను చెప్తున్నాను కదా అని ఓదార్చాడు తమ్ముణ్ణి. ఇంతలో ఆపరేషన్ థియేటర్ డోర్ ఓపెన్ అయ్యింది. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. మీకు ఈ ఎపిసోడ్ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు ఆపరేషన్ థియేటర్లో ఉన్న శిశిరకి ఏమవుతుంది? తన కడుపులో ఉన్న బిడ్డకి క్షేమంగా బయటికి వస్తారా? శశాంక్ నిజంగా బాధపడుతుంటే మనకు కూడా చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది కదా. నిజంగా ఏ తండ్రికైనా చాలా శోకం కదా. ఒక పక్క బిడ్డ ఆరోగ్యం బాగుండదు, మరో పక్క భార్య అలా ద్వేషించటం ఏ మనిషి సహించగలడు? ఓకే గైస్, కానీ నిజానికి చెప్పాలి అంటే మనం ఒక వ్యక్తిని కించపరిచే ముందు, ఒక వ్యక్తిని మన దగ్గర నుండి దూరంగా వెళ్ళకొట్టే ముందు ఆలోచించుకోవాలి అవన్నీ. ఒక వ్యక్తిని వద్దనుకోవటం చాలా ఈజీ, కానీ ఆ వద్దనుకున్నాక ఆ భార్య కానీ మనిషి కానీ ఎంత బాధపడి ఉంటుందో కదా. అది తప్పకుండా శశాంక్ కూడా ఫేస్ చేయాలి కదా. ఓకే గైస్, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇప్పుడే ఇచ్చేస్తాను అని చెప్పాను కదా. తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఉంటాను, బాయ్.